ఆ గ్లాసెస్ చల్లారాక డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నైట్ పెట్టుకుంటే మార్నింగ్ నైన్కి అలా తీసేసేయండి. ఒక ఎయిట్ అవర్స్ అయితే ఉన్నా చాలు. ఇలా తీసుకొని డిమోల్డ్ చేసుకోండి జాగ్రత్తగా. డిమోల్డ్ ఎలా అంటే వాటర్ తీసుకొని దాంట్లో ఒక వన్ మినిట్ అట్లానే పెట్టేసేయండి గ్లాసెస్ని. లేదా మీరు మౌల్డ్స్లో తయారు చేసుకుంటే మౌల్డ్స్ని పెట్టండి. ఒక వన్ మినిట్ అలాగే పెట్టిన తర్వాత జాగ్రత్తగా నేను వీడియోలో చూపించిన విధంగా చిన్నగా డిమోల్డ్ చేసుకోండి. అంతే అండి, ఈజీగా రెడీ చేసుకోవచ్చు ఐస్ ఓరియో బిస్కెట్తో. Thanks for watching this video. Subscribe to my channel for more videos.